అందరికీ ప్రేమతో నమస్కారాలు, వందనం, ఆదాబర్సే. సకల ఘనత మహిమ ప్రభావములు సర్వలోకాలను సృష్టించిన ఆ సర్వేశ్వరునికే చెందునుగాక. నేను మాట్లాడే దేవుడు ఈ భూమిని, దాంట్లో ఉండే ప్రతి మనిషిని, దాంట్లో ఉండే ప్రతి జంతువుని, చెట్టుని, చేపని, ఇంకా ఆకాశంలో ఉండే సూర్యుని, చంద్రుని, నక్షత్రాలను, గ్రహాలను, మనం చూడగలిగినవి, మనం ఇంకా చూడలేనటువంటివి, వాటిని అన్నింటినీ సృష్టించిన దేవుని గురించి నేను చెప్తున్నా. ఎందుకంటే ఈరోజు వ్యభిచారం జరుగుతూ ఉంది. నేను చెప్పేది సెక్స్ గురించి కాదు, నేను చెప్పేది ఆత్మీయ వ్యభిచారం. ఆత్మీయ వ్యభిచారం అంటే ఈరోజు ఈ నల్ల దుస్తులు ఎందుకు ధరించినానంటే, సాక్సులు అన్నీ, ప్యాంటు, చెప్పులు అన్నీ నల్ల దుస్తులు ఎందుకు ధరించానంటే, రీసెంట్గా జరుగుతున్న రేపులు, హింసాకాండకు తో కూడిన రేపులు, దానికి నిరసిస్తూ నేను ఈ యొక్క నల్ల దుస్తులు వేసుకొని ఉన్నాను అనమాట. అయితే ఈ వ్యభిచారం గురించి మనము బాధపడుతున్నాం, బాధపడాలి. ఎందుకంటే ఒక స్త్రీని గౌరవించడం మన దేశంలో ఎంతగానో ప్రాముఖ్యం అని చెప్పేసి గాంధీ మహాత్ముని మొదలుకొని ప్రతి నాయకుడు చెప్పే విషయమే. కానీ ఆ గాంధీ మహాత్ముడే ఆశ్రమాలలో స్త్రీలతో ఏం చేస్తాడనేది అది ఇంటర్నెట్లో కొడితే మీకే తెలుస్తుంది. అయితే అంటే ఇక్కడ సెక్స్ గురించి మాట్లాడట్లేదు, ఇక్కడ మగ ఆడ కలయికల గురించి అది చెడ్డదని కానీ ఎవరు చెప్పరు, ఎందుకంటే అదే సృష్టికి మూలం. అయితే ఇప్పుడు అయిష్టంగా, ఇష్టం లేనప్పుడు ఫోర్సిబుల్గా రేప్ చేసి చంపే విధానం అంటే ఏంటిది అది? అసలు రేప్ అనేది ఒక స్త్రీకి తనను మానసికంగా భారతదేశం రేప్ చేస్తానే ఉంది. నచ్చని మొగానితో పోయి పడుకోమని తల్లిదండ్రులు పెళ్లి చేస్తారు, అది ఒక రేప్. ఇలాగా నచ్చని వ్యక్తితో డబ్బుల కోసం పడుకుంటుంది, అది ఒక రేప్. అంటే కనీసం అక్కడ ఒక డీల్ జరిగింది, తను ఏదో తన శరీరాన్ని అమ్ముకుంటుంది. అయితే నాకు ఎవరో తెలియని వ్యక్తి వాడికి కామోద్రేకంతో మరి జంతువుల్లాగా ప్రవర్తిస్తే, నేను మా ఇంట్లో పిల్లులు ఉన్నాయి, అది చూస్తే ఆ రెండు సంభోగం చూసుకుంటే అది ఒక రేప్ లాగానే ఉంది. ఆడదానికి తెలియకుండా, ఆడదాని యొక్క అప్రూవల్ లేకుండానే దాని మీద కూర్చొని దాన్ని మెడ పట్టుకొని సంభోగం చేస్తూ ఉంది. తర్వాత అది అలాగా ఆ సృష్టి ధర్మంతోనే ఆ యొక్క జాతి అది వృద్ధి చెందుతుంది. కానీ మనుషులు అలా కాదు కదా. వాటికంటే ఆ యొక్క మనుషునికి ఇంకా జంతువునికి తేడా లేకుండా ఏముంటుంది? మనుషునికి జంతువునికి తేడా ఉండాలి కదా అంటున్నాను నేను. ఏం మాట్లాడలేవా? ఏమి నీ యొక్క ప్రేమను నువ్వు నాకు కావాలని నువ్వు చెప్పలేవా? అసలు అలాంటి స్థాయి నీకు లేనప్పుడు నువ్వు నోరు మూసుకొని ఉండాలా? అయితే ఈ క్రూరమైన ప్రపంచంలో బాగా మదమెక్కి కొవ్వు పట్టిన నాయాలు ఆడవాళ్ళు అంటేనే ఒక విచక్షణ లేకుండా నాకు బలం ఉంది, నాకు డబ్బులు ఉన్నాయి, నాకు మొగతనం ఉంది అని చెప్పి దారిలో పోయే వాళ్ళందరినీ సంభోగం చేస్తే దానికి నిరసనగానే ఇవి ఈ నల్ల దుస్తులు. యావత్ భారతం, యావత్ దేశం బ్లాక్ వేసుకొని ఈ నిరసన గత 2 రోజుల నుంచి చేస్తూ ఉందన్నమాట. ఈ నిరసన కొనసాగిస్తూ దేవుని యొక్క మాటలు, దేవుని మాటలు, జుంటి తేనె ధారల కన్నా దేవుని మాటే మధురం. జుంటు తేనె. ఇక్కడ నేను మహానది దగ్గర గాజులపల్లె అనే ప్రదేశంలో ఆటవికులు తేనె సేకరించి అవి ఇస్తారన్నమాట. అక్కడ నేను కొన్న ఆ తేనె మధురం. అంటే తేనెలోనే సెల్స్ను మనకు సెల్స్ చనిపోతూ ఉంటాయి. ఏజ్ పెరుగుగా సెల్స్ ప్రతిసారి సెల్స్ చనిపోతూ ఉంటాయి, సెల్స్ పుడుతుంటాయి. ఏజ్ పెరుగుతా పెరుగుతా పెరుగుతూ ఉండగా ఈ రీజనరేషన్ అనే యాక్టివిటీ ఆగిపోతుంది. ఆ రీజనరేషన్ యాక్టివిటీ మళ్ళీ కొనసాగించాలంటే తేనె తాగాలి అని కొందరు మంతెన సత్యనారాయణ ఆశ్రమంలో వాళ్ళు చెప్తూ ఉంటారు. నేను వెళ్ళాను అక్కడ 13 రోజులున్నా. మంచిదే. అయితే నాణ్యమైన తేనె మనకు దొరకడం చాలా అరుదు. అయితే ఇది కూడా నాణ్యమైన తేనె అని నేను అనుకొని నేను తీసుకుంటున్నాను. దానికి ఇంకా తేనె. అయితే ఈ తేనె మన శరీరం గురించి మనం మాట్లాడుతున్నాం, మన శరీరాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మనం మాట్లాడుతున్నాం, మనము మన ఆలోచనని ముందుకు తీసుకోవడానికి మనం మాట్లాడుతున్నాం. అయితే ముఖ్యమంత్రి ఇప్పుడు శరీరం గురించి, మేధస్సు గురించి ఆలోచిస్తూ ఉంటే, అంటే మనసు గురించి, శరీరము బాడీ అండ్ మైండ్ గురించి నువ్వు ఆలోచిస్తూ ఉంటే, మైండ్ అనేది is a component of soul. ప్రాణం అంటారు తెలుగులో. అంటే సరైన పదాలు దానికి లేవు అయినప్పటికీ ప్రాణం. ఇప్పుడు మనం చనిపోతే ప్రాణం పోతుందంటాం, ప్రాణానికి విలువ లేదు. కోడిని రోజు మనం చాలామంది చికెన్ షాప్స్లో రోజుకు వందల కోడి కట్ చేస్తారు, దాని ప్రాణం పోతుంది. అలాగే మనిషి చనిపోతే మనిషి ప్రాణం పోతుంది. నేను మాట్లాడే అది ఈ శరీరం గురించి, ప్రాణం గురించి కాదు. This message is belongs to the spirit that is imbibed in you. నీలో ఉన్న ఆత్మ గురించి నేను చెప్తున్నాను. అంటే మనలో ఒక భాగము ఆత్మ. నేను ఎవరు అంటే నేను శరీరము, ఈరోజు నేను శరీరము, దాంతోపాటు నా ప్రాణము, దాంతోపాటు నా ఆత్మ, ఈ మూడు కలిపితేనే నేను. అయితే మనం ఎంతసేపు మన శరీరాన్ని అద్దంలో చూసుకుంటాం కాబట్టి ఆ శరీరాన్ని మనం డెకరేట్ చేయాలనుకుంటే ఈరోజు చూస్తే చూడండి, ఇవి సన్ స్క్రీన్ గ్లౌస్. అయితే బ్లాక్గా ఉండాలని చెప్పేసి ఈ యొక్క ఇవి వేసుకోవడం జరిగింది. ఏదో కొత్తగా డెకరేషన్. ఏమంటే ఇప్పుడు మనిషి విచిత్రంగా కనపడితే కానీ హీరో అవట్లే. చెరిగిన జుట్టు కొంత, చినిగిన బట్ట కొంత, ఇలా ఉంటేనే జనాలకు ఎందుకు చెప్తున్నాడు అని వినడానికి ముందుకు వస్తున్నాడు. ఒక హీరో అంటే చింపిరి జుట్టు, చినిగిన బట్టలు ఉండాలా అనే లోకం మంది. దేశం అంటే మట్టి కాదే, దేశం అంటే మనుషులు అన్నారు. ఈరోజు నేను అంటున్నాను, చాలామంది క్రైస్తవులు లోకంతో మనకేం పని ఉంది, లోకంతో పొగడుతో మనకేం అవసరం ఉంది అని అనుకుంటున్నారు. కానీ లోకం అంటే మట్టి కాదే, లోకం అంటే మనుషులే, మనుషులు అంటే ఆత్మలోయ్, ఆ ఆత్మలు దేవుని ఆత్మలోయ్, ఆ దేవుని ఆత్మలు దేవునికి ఇవ్వాలి, అదే నీ బాధ్యత. అందుకే నువ్వు దేవుని కుమారుడుగా ఉండి ఆ బాధ్యతను చేపట్టడానికి ఇంకా బతికున్నావోయ్ అని అంటాను నేను. ఇది నేను చెప్పే మాట కాదు. యెషువా అంటే దేవుని కుమారుడైన ప్రధాన దూతల్లో ఒక వ్యక్తిని ఇక్కడ యెషువా రూపంలో యెషువా అని పేరు పెట్టి ఆయనను ఈ భూమిలో మనకు ఏ విధంగా తప్పిపోయిన కుమారుల నుంచి మళ్ళీ దేవుని కుమారులుగా ఎలా మార్చాలా అనే ఒక మార్గం చూపించిన మార్గనిర్దేశకుడు యెషువా. చాలామంది ఏం చేస్తారంటే, అంటే యెషువా ఒక సృష్టి, అంటే దేవుని కుమారులు, అంటే దేవుడు సృష్టికర్త, వీళ్ళు రాజ్య సంబంధులు అని కానీ దేవుని కుమారులు అని కానీ వీళ్ళని అంటారు. ఇవి ఈ ఇంత జ్ఞానము, ఇంత ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే దేవునితో సమయం కలిపినప్పుడు, దేవునితో దేవుని ఆత్మతో నువ్వు నిండి ఉన్నప్పుడు ఆ communication it happens, continuous communication. ఎప్పుడైతే నువ్వు నీ చిత్తం నీ ఊపిరి పీల్చుకుంటావో, నాన్న నీ చిత్తం నేను నెరవేరుస్తా, నాన్న ఎప్పుడైతే ఊపిరి వదులుతావో, నాన్న నీ రాజ్యం నేను తెస్తా అని ఎప్పుడైతే నువ్వు పూనుకుంటావో, ఈ కమ్యూనికేషన్ నిరంతర కమ్యూనికేషన్గా ఇది ఈ ప్రార్థన ఎడతెగక ఈ ప్రార్థన నీకు నువ్వు ఊపిరి పీల్చుకుంటావు, ఊపిరి వదులుతూనే ఉంటావు కదా. You have to train your mind, your subconscious mind. నీకు కళ్ళు మూసుకొని నువ్వు నిద్రపోతున్నప్పుడు గాఢ నిద్రలో కూడా ఈ యొక్క దేవునితో ఆ అనుసంధానమైన చర్య జరిగినప్పుడు అప్పుడు దేవుని యొక్క విషయాలు నీకు బోధపడతాయి. లేకపోతే ఏం తెలుస్తుంది? ఆ చర్చిలలో ఆ పనికిమాలిన విధవులు వాళ్ళు చెప్పే మాటలే నీకు అర్థమవుతాయి. వాళ్ళు చెప్పేది ఏంటంటే, యెషువా వాళ్ళ గురించి అంటాడు అన్నమాట ఒక మాట. యెరూషలేము దేవాలయానికి పోతే అక్కడ వ్యాపారం జరుగుతూ ఉంది, రూకలు అంటే మనీ ఎక్స్చేంజ్, రూకలు మార్చుకుంటున్నారు ఒక మనీ నుంచి ఒక మనీకి, పావురాలు అమ్ముకుంటున్నారు, ఇంకా అమ్ముకుంటున్నారు. అవన్నీ ఇలా యెషువా అంటే దేవుని కుమారుడే కోపపడి ఈ అన్నీ ఇసిరి కొట్టేసి ఇలాగా, నా తండ్రి ఆలయం ఇది సకల జనులకు ప్రార్థనా మందిరం, దీనిని నువ్వు దొంగల గృహంగా చేస్తారా, మీరు దొంగల గృహం చేస్తారా అని కోపపడ్డాడు ఆయన. కోపపడు కానీ పాపము చేయకూడదు. కోపం పాపము కాదు, కోపపడి కోపముగా ఉండిపోవడం పాపం. అవసరమైన కోపం అనేది కూడా ఒక ఫీలింగ్, సంతోషం ఒక ఫీలింగ్, కోపం ఒక ఫీలింగ్, బాధ ఒక అనుభూతి. ఈ అనుభూతులు అవసరమైనప్పుడు రావాలి అవి. లేకపోతే నీ ముఖం అంతా గబ్బిలంలాగా ఒకేలాగా ఉందంటే that means you are not expressive. You have to express. ఎందుకు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు? మొన్న ఒక వీడియో చూసా. ఆ వీడియోలో ఒక గద్ద గుడ్డు కోడిపిల్లల గుడ్డతో కలిసిపోయింది. అది పుట్టింది. ఇప్పుడు గద్ద పైకి చూస్తూ ఉంది ఆకాశంలోకి, అక్కడ ఎగరాలనిపిస్తుంది దానికి. ఎందుకంటే దాని యొక్క జన్యువు వేరు, అది ఎగిరే పక్షి. ఇప్పుడు కోడి పక్క కోడులు అంటున్నాయి, అరే పైన ఎందుకు చూస్తున్నావు నువ్వు, మరి అది కింద చూడు, నాకు ఎందుకో పైకి ఎదరంటే నోరు మోయ్ అని అవన్నీ పక్కనుండే ఈ కోడి పిల్లలని అవి వాడిని ఎగరకుండా చేశాయి. గద్ద ఒక్కసారి కనుక అలాగా ఇలా కొట్టింటే 15 మీటర్లు పైకి ఎగిరేది. గద్ద గురించి యెషయా ఏమంటాడంటే, పక్షిరాజు యవ్వనము వల్లే నీ గద్ద పక్షిరాజు. గద్ద ఎలాంటిదంటే, వర్షం పడుతుందని మిగతా పక్షులన్నీ పోయి చెట్లలో దాక్కుంటాయి. అయితే గద్ద మేఘాల పైన పోయి అక్కడ గ్లైడ్ చేసుకుంటూ గ్లైడ్ చేసుకుంటూ it will enjoy. కానీ అక్కడి నుంచి కూడా వేటాడుతుంది గద్ద. అయితే నీలో ఒకవేళ ఆ ఎగిరే తత్వం ఉంటే, ఆ పైకి వెళ్ళే తత్వం ఉంటే, నువ్వు కోడి పిల్లలాగానే కింద వెళ్తే మిగతా గద్దలు వచ్చి నిన్ను తినేస్తాయి. ఇప్పుడు నేను గద్ద యొక్క ఎగిరే తత్వం గురించి, పైకి లేసే తత్వం గురించి ఎంతో ఇప్పుడు అలాగా మనలోనే మన ఆత్మలో మనం ఏం చేస్తున్నామంటే గుడ్డితనంతో మనకు అసలు ఆత్మ లేదనుకొని పూర్తి సమయము శరీరము కోసము, ఈ ప్రాణము కోసము, నీ మేధస్సు కోసమే నువ్వు పాటుపడుతూ ఉంటే నువ్వు చనిపోయినావు అనుకో పొరపాటున, నువ్వు జంతువుగా పుట్టి జంతువుగా చనిపోయినట్టే కదా లెక్క. నువ్వు కోడిపిల్లలాగా పుట్టి కోడిపిల్లగా చనిపోయినావు, కానీ నువ్వు పుట్టినది గద్ద అయితే నువ్వేం చేయాలా? నువ్వు ఎగరాలా, నువ్వు ఎగరాలా. You are the light of the world. నువ్వు లోకానికి వెలుగై ఉన్నావు, నువ్వు లోకానికి ఉప్పై ఉన్నావు అని యెషువా అంటున్నాడు. మనం ఏం చేస్తున్నాం? యెషువా ఏమంటా అంటే, నీకు తండ్రి చిత్తం, తండ్రి చిత్తం ఏమంటే ఆయన సర్వాధికారం, సర్వలోకాలపైన ఉన్న సర్వాధికారం ఆయనకు కావాలా. సర్వలోకాలపైన ఉన్న సర్వాధికారం ఆయనకు కావాలా, అదే ఆయన ఇష్టం, ఆయన చిత్తం. మరి అది నీకు తెలియకపోతే మత్తయి 7:21 అంటున్నాడు, ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతి వారును పరలోక రాజ్యానికి చేరడు, కానీ నా తండ్రి చిత్తం నెరవేర్చేవారు మాత్రమే పరలోకానికి రాజ్యానికి చేరతారు. అంటే ఆ దినమున వాళ్ళు ఏమంటారంటే, నీ నామమున మేము ప్రవచింపలేదా, నీ నామమున అద్భుత కార్యములు చేయలేదా, నీ నామములో అది చేయలేదా, నీ నామములో దయ్యాలు వెళ్ళగొట్టలేదా, నీ నామమున అన్నదానం చేయలేదా, నీ నామమున వస్త్రదానం చేయలేదా, నీ నామములో చర్చిలు కట్టలేదా, నీ నామములో గుడులు కట్టలేదా, నీ నామములో. Yes, good.
నువ్వు ఏదో చేసావు, నీకు నచ్చింది నువ్వు చేసావు, నీకు లాభదాయకరంగా నీకు నీ యొక్క అహము పెంచుకోవడానికి నువ్వు చేసావు, గుడ్ గుడ్ ఫైన్. బట్ అది తండ్రి చిత్తానికి అనుసంధానమై ఉందా, అనుకూలమై ఉందా, నీ జీవితము తండ్రి చిత్తం నెరవేర్చే పద్ధతిలో ఉందా అనేది నువ్వు చూసుకోవాలి. ఎప్పుడైతే ఒకవేళ నీ జీవితము తండ్రి చిత్తము ఆ యొక్క నిర్దిష్టమైన ఫోకస్డ్ లైన్ ఏదైతే ఉందో, ఏదైతే ఆ యొక్క నారో పాత్ ఉందో, ఏదైతే ఆ యొక్క కష్టమైన, ఆ యొక్క కష్టం కాదు, ఆ యొక్క ఇష్టమైన ఇరుకు మార్గం ఉందో దాంట్లోనే నువ్వు వెళ్ళాలా. విశాలమైన మార్గంలో నేను వెళ్తా ఆహ్లా అని వెళ్తే వెళ్ళు, అందరిలాగా వెళ్తా, నేను 95% ఏం చేస్తే వెళ్తా, నేను మనుషుల్ని ఆకట్టుకుంటా. నువ్వు మనుషుల్ని ఆకట్టుకుంటే నీకు కొరత ఉంటుంది. నీవు ఇంకా ఆకట్టుకోవాలా, వాళ్ళని ఆకట్టుకోవాలా, వీళ్ళని ఆకట్టుకోవాలా, వీళ్ళని రాబట్టుకోవాలా, ఆస్తి సంపాదించుకోవాలా, పిల్లల్ని పెంచుకోవాలా, మనమల్ని పెంచుకోవాలా. ఇలా ఉంటుంది నీ జంతువు యొక్క తత్వం. నువ్వు ఎప్పుడు ఆ దేవునిని ప్రేమించాలా. ఏ విధంగా ప్రేమించాలంటే నీ పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో నీ తండ్రి అయిన దేవుని నువ్వు ప్రేమించాలా. అంటే ఇక్కడ ఉన్న మనం పుట్టినిచ్చిన తండ్రి కాదు, మన తండ్రి అంటే నీకు ఎవరినే కానీ నువ్వు తండ్రి అని పిలవద్దు, ఎవరినే కానీ నువ్వు బాబు అని పిలవద్దు. బాబు అంటే పుట్టిన బాబు కాదు, బాబు గారు బాబు గారు అంటారు కదా, ఆ బాబు బాబు గారన్నా, అయ్యగారన్నా, తండ్రి గారన్నా, నాన్న నాన్న అని అంటున్నాం. నీకు ఈ భూమిలో మీ తండ్రి, నీకు పుట్టించిన తండ్రి కూడా మీ తండ్రి కాదు, ఆ దేవుడే మీ తండ్రి అని దేవుని మాట యెషూవ నోట పలికించాడు. దేవుని మాట యెషూవ నోట, అదే మాట నా నోట నీ నోట అయి ఉండాలా. నా జీవితంలో నీ జీవితంలో ఆ దేవుని మాటే చెల్లాలా. అది లేకపోతే, అది కాకపోతే మన నోట్లో మన స్వయం, మన సొంత మాట, మన సొంత చిత్తం, మన బలవంతులు ఏం చేస్తారంటే, అంటే ఇక్కడ ధనవంతులు, బలవంతులు, ఇక్కడ జనులే బలం అనుకునే వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఏం చేస్తారంటే దీనికోసమే పాటు పడుతూ చచ్చిపోయి జంతువులాగా పుట్టి జంతువులాగా చచ్చిపోతున్నారు. ఆ దినమున వాళ్ళు అడుగుతున్నారు, నాన్న మేము మమ్మల్ని లోపలికి రాని అంటే, అయ్యే అక్రమము చేయవారులారా నా నుంచి తొలగిపోండి. ఇట్లా చెప్పడంలే, హే అక్రమము చేయవారులారా నా నుంచి తొలగిపోండి, ఛ, ఛీ, ఫు, ఫు అన్నట్టు చెప్తున్నాడు ఆయన. దేవునికి వారు నా నుంచి తొలగిపోండి. I don't know you from the beginning. మీరు నాకు